Hello all, welcome to Karthika Label. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీ ముందుకు కొత్త ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పీసెస్తో మీ ముందుకు వచ్చామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది హై నెక్ అండి. దీంట్లో చాలా colours ఉన్నాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇలా వచ్చింది, ఫ్రంట్ నెక్ కూడా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ రా సిల్క్ అండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సేమ్ డే అన్నది డిస్పాచ్ చేస్తాము. మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తాము, స్టిచ్చింగ్ కూడా ఎక్స్ట్రా ఛార్జెస్తో. దీంట్లో చాలా colours ఉన్నాయండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా మేము మంచిగా చేపించాము. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మోడల్ అండి. సెకండ్ మోడల్ వచ్చి ఇలా డీప్ నెక్ అండి. ఇవి ఇవి ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుంది. మంచిగా మంచి బాడీతో ఉన్న వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుందండి. ఈ హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా మీకు మంచిగా చేపించాము. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి. మీరు చూసారు కదా, ఫ్రంట్ కూడా మంచిగా చేపించాము. దీని ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కచ్ వర్క్ అండి. కచ్ వర్క్ వచ్చేసి ఇలా చేపించాం. దీని ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. దీనికి మిర్రర్స్ కూడా వచ్చాయి. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా చేపించామండి. మీకు వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మేము మంచి యూతే యూస్ చేసాము. రా సిల్క్ ఐడియా ఉన్న వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఐడియా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ మోడల్ కూడా మీకు మొత్తం మిర్రర్తో చేపించామండి. చూసారు కదా ఎంత బాగుంది ఈ మోడల్ కూడా. ఇది కూడా డీప్ నెక్ అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూసారా. ఇది నెమిలి డిజైన్ వచ్చింది. మీకు శారీలో ఏదైనా నెమిలి అలా వస్తే ఇలా మీరు blouse అనేది బాగా సెట్ అవుతుందండి. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్ అన్నది ఎలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. మీకు హై నెక్, ఇది బోట్ నెక్లా అలా కుట్టించుకోవచ్చు మీరు. హ్యాండ్స్ కూడా ఫుల్గా ఇచ్చాము. ఇది దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. హై ఫ్రంట్ నెక్ కూడా మీకు ఇలా వస్తుంది. దీంట్లో చాలా colours ఉన్నాయండి. colours కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, colours అన్నీ చాలా బాగా సెట్ అవుతాయండి దీనికి. అన్ని colours మేము పెట్టాము. మీకు మీ శారీకి ఏ కలర్ అయితే సెట్ అవుతుందో ఆ blouse మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి మాకు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్కి చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది కూడా ఓన్లీ వన్ పీసే ఉందండి. ఇది ఇది కూడా థౌజండ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ డీప్ నెక్. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.